Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఇక్కడ ఇండియా పాకిస్తాన్ వార్ ఏదైతే ఉందో వారికి మరణం తప్పదంటున్నారు. అంటే భారత్ పాక్ యుద్ధం పైన వేణుగోపాల్ స్వామి కొన్ని సంచలనమైనటువంటి కామెంట్ చేశారు. నిజంగా ఇప్పుడు ఆ వీడియో సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. ముఖ్యంగా పెహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరిట పాక్ గుండెల్లో గుబులు పుట్టించిందని చెప్పుకోవచ్చు భారతదేశం. అయితే పాక్ ఆక్రమిత కాశ్మీరు, దాంతోపాటుగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసింది కూడా భారత్. వందల మంది సంఖ్యలో అంటే వందల సంఖ్యలో ఉగ్రవాదులను కూడా మట్టుబెట్టిందని కూడా చెప్పుకోవచ్చు. అయినా బుద్ధి తెచ్చుకొని పాక్ మళ్ళీ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. భారత్లోని కొన్ని ముఖ్య ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని డ్రోన్లతో దాడులు దిగింది. అయితే భారత సాయుధ దళాలు షాక్ దళాలు అంటే దాడులపైన సమర్థవంతంగా తిప్పికొట్టిందని చెప్పుకోవచ్చు. ఇటువంటి క్రమంలో పాక్ ఇండియా మధ్య ఉన్నటువంటి యుద్ధ పరిస్థితులు కూడా ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి మనందరికీ తెలిసిందే. ఈ మధ్య సెలబ్రిటీలు వాళ్ళ జాతకాలు చెప్పి అవునని కాదని ట్రోల్స్ గురై చివరికి నాకు జాతకం నేను చెప్పను ఇక నేనని చెప్పి మళ్ళీ జాతకాలు చెప్పి ఇలాంటి రకరకాలతో అసలు మనం ఒక 10 రాళ్ళు వేస్తే ఒక రాయి తగులుతుంది కదా, సేమ్ వేణుస్వామి పరిస్థితి కూడా అదే అని చెప్పుకోవచ్చు. సరే, అది దానికి సంబంధించి పక్కన పెడితే ఆయన ఏం చెప్పారు, ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతుంది కాబట్టి తానే ముందు చెప్పాను, ఒక పాత వీడియోలో గుర్తు చేశాడు. అలాగే యుద్ధంలో ఎలాంటి పర్యవసానాలు తలెత్తుతాయో చెబుతూ సోషల్ మీడియాలో ఆయన ఒక వీడియోను కూడా షేర్ చేశారు. భారత్తో పాకిస్తాన్ యుద్ధం జరుగుతుందని నేను ముందే చెప్పాను. ఉగాది పండుగ 10 రోజుల ముందుగానే వీడియోను చేశాను. గతంలో మహాభారత యుద్ధం కేవలం 5 గ్రామాల కోసమే జరిగింది. అంటే భూమి కోసం ఇప్పుడు కూడా భారత్ పాక్ దేశాల మధ్య కూడా యుద్ధం కూడా పాక్ ఆక్రమిత కాశ్మీర్ కోసమే జరుగుతుంది. ఇది చిలికి చిలికి గాలివానగా మారుతుంది. ఇది ఎక్కడికి దారి తీస్తుందో చెప్పలేము. యుద్ధంతో పాకిస్తాన్ 80% నాశనం అవుతుందని, షష్ఠి గ్రహ కూటమి వల్ల కూడా ప్రపంచవ్యాప్తంగా యుద్ధ పరిస్థితులు తలెత్తుతాయని కూడా నేను ఇంతకు ముందే చెప్పాను. ఇప్పుడు అదే జరుగుతుందని, రాబోయే రోజుల్లో కూడా ప్రపంచవ్యాప్తంగా రాజకీయాలు పలు సంచలనాలుగా నమోదవుతాయని, మీన రాశిలో శని శుక్రుల కలయిక అనేది కూడా చాలా డేంజర్ అని, పెద్ద నాయకులు ప్రముఖులు మరణిస్తారని, ఆర్థిక మాంద్యం ప్రపంచాన్ని అతలాకుతలం చేస్తుందని వేణుస్వామి చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. దీని గురించి చూసిన వారందరూ కూడా భిన్నమైనటువంటి అభిప్రాయాలను కూడా చెబుతూ స్పందిస్తున్నారు. అయితే ఈ మధ్యలో సోషల్ మీడియాలో తాను షేర్ చేసినటువంటి వీడియోను కామెంట్ సెక్షన్ను ఆఫ్ చేశారు వేణుస్వామి. ప్రస్తుతం ఈ వీడియో మాత్రం కామెంట్ సెక్షన్ను ఆపేశారు కాబట్టి ఎవరు కామెంట్ చేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దానికి ఒకవేళ కామెంట్ ఆప్షన్ కానీ ఎందుకు ఆపారంటే ఆయనకి ఎటువంటి కామెంట్స్ వస్తాయో ఆయనకి తెలుసు కాబట్టి అందుకే కామెంట్ సెక్షన్ ఆపేశారని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.